ఎక్కడ కూడా ఈ తరుగు ఎవరన్నా ఈ విధంగా రైతులకి అన్యాయం చేస్తే కఠిన చర్యలు తప్పవు అని చెప్పి నేను మనం చేస్తున్నా. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రభుత్వం మొన్న కూడా రివ్యూ చేసినాం. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో మరి అధికారులందరూ అప్రమత్తంగా ఉండి తప్పనిసరిగా రైతులు న్యాయం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ బాగుంది, మరి దానికి తగ్గట్టు మన దగ్గర గోడౌన్స్ కెపాసిటీ లేదు. సో ఏదన్నా న్యూ ప్రపోజల్, కొత్త గోడౌన్స్ కట్టడానికి ఏదన్నా ఉన్నదా?
ఇది మీరన్న మాట నేను ఒప్పుకుంటున్నా. ఏ స్థాయిలో అయితే గోడౌన్స్ కట్టి ఉండాలనో గత ప్రభుత్వం కట్టలేదు. కట్టకుండా ఉండి రైస్ మిల్లర్ల మీద ఆధారపడి ఉంది. తప్పనిసరిగా గోడౌన్ స్టోరేజ్ కెపాసిటీ మా ప్రభుత్వం పెద్ద స్థాయిలో పెంచబోతున్నామని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తున్నాం.
గత ప్రభుత్వ హయాంలో తొంభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మిల్లర్ల దగ్గర ఉంది అని అన్నారు సార్. అయితే ఇప్పటివరకు ఎంత రికవరీ చేసారు?
చూడు my it's a running process. నువ్వు ఏదో ఆర్బిటరీగా ఫిగర్ చెప్తే నేను చెప్పలేను. సి, కొంత ధాన్యం పీడిఎస్కుంటుంది, కొంత ధాన్యం ఎఫ్సిఐ కింద వాళ్ళకి సప్లై చేయాల్సిన ఇష్యూ ఉంటుంది. సో ఏ పంటకి సన్న బియ్యం, దొడ్డు బియ్యం, raw rice, boiled rice various కేటగిరీస్లో deal చేస్తున్నాము. మీకు ఒకటే అష్యూరెన్స్ ఇస్తున్నా, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ పనితీరు గతానికంటే వంద రెట్లు బెటర్గా ఉంది. మరి పబ్లిక్ సర్వీస్ మోటివ్తో ముందుకు పోతున్నాము.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ లీడర్స్ మాట్లాడుతూ హరీష్ రావు గారు ఏమన్నారంటే, మీరు ధాన్యం ఇప్పుడు వాళ్ళు ఎన్నికల కోడ్ ఉందని బోనస్ ఇవ్వట్లేదు, ఇవ్వలేము ఎన్నికల కోడ్ అని చెప్తున్నారు. ఎన్నికల కోడ్ జూన్ నాలుగో తారీఖు అయిపోతుంది, అప్పటిదాకా రైతులు ధాన్యం అమ్ముకోకుండా ఆపుకోండి, అవి ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఐదు వందలు బోనస్ ఇచ్చి కొనాలి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం అని హరీష్ రావు ప్రతి రైతుకి ప్రతి సభలో చెప్తున్నారు. దీనికి అంటే మీరు ఎన్నికల కోడ్ తర్వాత రైతులు ఒకవేళ ధాన్యం కొనుగోలు ఉంటే అప్పుడు ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటారా?
శ్రీనివాస్ గారు, ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వంద రోజుల లోపలనే ఐదు హామీలు అమలు చేసిన విషయం మీకు తెలుసు. గత ప్రభుత్వం వంద హామీలు ఇచ్చి పదేళ్ల పాటు వాళ్ళు ఆ అష్యూరెన్సెస్, ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయక అందరూ వాళ్ళలాగా ఉంటారంటే తప్పది. మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ కోడ్ అయిపోయినాక మీరే చూస్తారు.
మంత్రి గారు, ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ అంటే రైతులకు ప్రజలకు వెన్నుపోటు పోయడం పొడవడమే ఇందిరమ్మ రాజ్యం అనేది ఒకటి కామెంట్ చేశారు. తర్వాత సిద్దిపేట జిల్లా నుంచి రైతులందరూ కూడా సీఎం revanth reddy కి పోస్ట్ కార్డు ఉద్యమం ప్రారంభించారు. ఏంటంటే రైతు భరోసా కింద పదిహేను వే పదిహేను వేలు ఇవ్వాలా, తర్వాత బోనస్ ఐదు వందల రూపాయలు ఇవ్వాలా, రెండు లక్షల రుణమాఫీ చేయాలంటూ కోస్ట్ గార్డ్ ఉద్యోగం చేశారు, చేస్తున్నారు.
ఒకటే విషయం బ్రదర్, మీ అందరికీ తెలుసు, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు లాగు అయిన తర్వాత కొత్త విషయాలు అమలు చేయలేము. అసలు స్వతంత్ర భారతదేశంలో మేము వచ్చినాక కోడ్ డెబ్బై రోజుల్లో ఇంప్లిమెంట్ అయింది అనుకుంటా, అప్రాక్సిమేట్లీ సెవెంటీ డేస్ సారీ. డెబ్బై రోజుల్లో మేము చేసిన విధంగా ఐదు హామీలు అమలు చేయడం ఈ దేశ చరిత్రలోనే మాదే మొదటి ప్రభుత్వం. తప్పనిసరిగా మేము చెప్పిన మాట నిలబెట్టుకుంటాం. గతంలో ఉన్న వాళ్ళలాగా మోసం అబద్ధాలతో మరి వాళ్ళు బతికిన కాబట్టి వాళ్ళకి అందరి మీద అనుమానం ఉంటాయి. కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిపోయిన తర్వాత మా అన్ని హామీలు అమలు చేస్తాం. ధన్యవాదాలు, thank you.